ఇప్పుడు నరేష్ ఏం చేస్తున్నాడు? ఏం ప్రాజెక్టులు చేస్తున్నాడు? కొత్తగా ఏం ఏం క్యారెక్టర్స్ చేస్తున్నాడు?
కొత్తగా ఏం చేయట్లేదు. నేను ఇది కమిట్ అయ్యి ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ అవుతుంది. మగువా మగువా.
హ్మ్.
ఆహ్, ఒకటే ప్రాజెక్ట్ చేస్తున్నా.
హ్మ్.
సీరియల్స్ వైస్ సీరియల్స్ వరకు వస్తే.
హ్మ్.
అండ్ ఇంకొక టూ వీక్స్ మాత్రం ఒక మూవీ చేస్తున్నా. మూవీ షూటింగ్ అయిపోయింది.
Movie.
Ready for release.
First మూవీయా?
Not first movie but release అవుతున్న ఫస్ట్ మూవీ.
<laughs> ఓకే.
ఓ రామ అయ్యో బామ అని సుహాస్‌దనమాట. సో, దాంట్లో నెగెటివ్ షేడ్ చేశాను. ఫుల్ లెంత్ కాదు. ఒక ఉంటది మంచి రోల్. ఉన్నంత సేపు బావుంటది.
ఓకే. సో, నరేష్‌ని ఎప్పుడు చూసినా పాజిటివ్‌గా, హ్యాపీగా, నవ్వుతూ ఏదో వ్లాగ్స్ చేసుకుంటూ, పెట్స్ అని, ఫ్రెండ్స్ అని ఎప్పుడు చిల్ అయిపోతూ ఉంటావు. నీలో ఆహ్, చాలా మందికి తెలియని ఆహ్, బ్యాక్‌గ్రౌండ్‌లో ఒక ఒక స్టోరీ నడుస్తూ ఉంటది. ఎంతో ఎమోషనల్ అవుతావు.
అమ్మా!
ఎంతో కమ్‌బ్యాక్ ఇచ్చిన ఫ్రెండ్‌వి కాబట్టి నీ పర్సనల్స్ కొన్ని నాకు తెలుసు.
హ్మ్.
బట్ మన ఆడియన్స్ అందరి కోసం రీసెంట్‌గా అంటే నువ్వెంత ఎమోషనల్, ఎంత ఆహ్, కనెక్టివ్‌గా ఉంటావు పీపుల్‌కనేది తెలుసు. బట్ రీసెంట్‌గా జరిగిన ఇన్సిడెంట్ డ్యాడీకి సంబంధించి నేనప్పుడు నిన్ను చూసినప్పుడు నాకు లిటరల్లీ చాలా భయమేసింది. అసలు నువ్వు ఇప్పట్లో కోలుకుంటావా? అసలా ఎలా అని చెప్పి.
<chuckles> చిన్నప్పటి నుంచి మా డ్యాడీతో అంత బాండింగ్ లేకుండే నాకు.
హ్మ్.
అంటే సేమ్ నైంటీస్ కిడ్స్ ఏదైతే పేరెంట్స్‌తో ఉన్న రిలేషన్ అలాగే ఉంటుండేది. డ్యాడీతో మాట్లాడాలంటే భయం, డ్యాడీ చూస్తే భయం, ఏదైనా మాట్లాడాలన్నా, ఏదైనా చేయాలన్నా భయం ఇలా ఉంటుండేదనమాట.
హ్మ్. హ్మ్.
అది రాను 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 అలాగే ఇంకా ఎక్కువ అవుతూ వచ్చింది తప్ప తగ్గలేదు.
హ్మ్.
బట్ డ్యాడీ ఎక్స్‌పైర్ అవ్వడానికి కరెక్ట్‌గా వన్ మంత్ ముందు ఎందుకు బాండ్ క్రియేట్ అయిందో తెలీదు. ఆల్ ఆఫ్ సడెన్ ఆయనతో కొంచెం మంచిగా ఉండటం నేను ఆయనతో మంచిగా ఉండడానికి ఎప్పుడు ట్రై చేసేవాడిని.
హ్మ్.
బట్ ఆయన ఏంటంటే ఇప్పుడు సడెన్‌గా క్లోజ్ అయిపోతే వీడు సెటిల్ అయిపోయాడు కాబట్టి మనం క్లోజ్ అయితే వాడు ఏమనుకుంటాడన్న టైప్‌లో ఆయన ఉండేవాడో ఏంటో తెలీదు కానీ కొంచెం దూరంగానే ఉండేవాడు.
హ్మ్. ఓకే.
ఆహ్, బట్ ఎక్స్‌పైర్ అవ్వడానికి కరెక్ట్‌గా వన్ మంత్ ముందు నుంచి నేను ఏం చెప్పినా ఒక ఫోటో దిగుదామంటే ఫోటో ఇలా ఉండేదన్నమాట. బట్ ఒక వన్ మంత్ ముందు యాదగిరిగుట్ట వెళ్ళాం, స్వర్ణగిరి టెంపుల్ వెళ్ళాం.
హ్మ్.
అలాగా మొత్తం అప్పుడే రీసెంట్‌గా కార్ తీసుకున్నాను నేను.
హ్మ్.
సో, ఇంటికెళ్ళి వాళ్ళని తీసుకొని మొత్తం ట్రిప్స్ ఏసి, ఫోటోస్ దిగి అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఒక నేను ఇన్‌స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ చాయ్ బిస్కెట్ వాళ్ళతో కమ్యూనికేట్ అయినప్పుడు మా నాన్న సూపర్ హీరో మూవీ ప్రమోషన్స్ అవుతున్నాయన్నమాట.
సుధీర్ గారిది.
సుధీర్ బాబుది.
హ్మ్.
వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యి ఇలా ప్రమోషన్స్ అనుకుంటున్నాము. ఏం చేద్దామంటే చలో డ్యాడీకి సిక్స్టీ ఇయర్స్ వచ్చాయి. డ్యాడీ బర్త్‌డే ఉంది.
హ్మ్. హ్మ్.
బర్త్‌డే సెలబ్రేట్ చేద్దామని చెప్పా.
హ్మ్.
They said okay. బాగుంది కాన్సెప్ట్ చలో వెళ్దామని చెప్తే డ్యాడీకి వన్ డే ముందు ఎప్పుడు మమ్మీని అడుగుతాను.
ఓకే.
నేను ఏదన్నా ఉంటే మమ్మీకి చెప్తాను. మమ్మీ యెస్ చెప్తది. దాని తర్వాత డ్యాడీని వెళ్ళి రిక్వెస్ట్ చేసుకొని ఏదో ఒకటి తీసుకొని మమ్మీని తీసుకొని వచ్చేది.
ఓకే. హ్మ్.
కానీ ఫస్ట్ టైం నేనే డ్యాడీకి కాంటాక్ట్ చేసి డ్యాడీ ఇలా ఉంది ప్రమోషన్ మీరు రావాలి అంటే ఎప్పుడు అన్నాడు.
హ్మ్.
ఇలా రావాలి.
హ్మ్.
ఆ! సరే వస్తా అన్నాడు. అంతే. ఆహ్, ఆ రోజు మధ్యాహ్నం వచ్చాడు. రావటం రావటం ఇంట్లో లంచ్ చేసుకొని ఇదే లొకేషన్‌కి షూటింగ్‌కొచ్చాడు.
హ్మ్.
షూటింగ్‌కొచ్చాము. ఒక ఐదు, ఆరు వరకు టీం అందరితో మాట్లాడారు. అందరితో ఫోటోలు దిగాడు.
హ్మ్.
తర్వాత ఈవినింగ్ ఆ ప్రమోషన్స్‌కెళ్ళాము. మా దీప్తి గారు అని చెప్పి ఉంటారు.
హ్మ్.
దీప్తి వాళ్ళ ఇంట్లో ఆహ్, సుధీర్ బాబు రావడం, అక్కడ ఇదంతా అవ్వడం. ఆయనది సిక్స్త్ ఇయర్ బర్త్‌డే గ్రాండ్‌గా సెలబ్రేట్ చేసాం.
హ్మ్.
సెలబ్రేషన్స్ అయిపోయాయి. మళ్ళీ నేను షూట్ ఆయన్ని అక్కడే ఉంచేసి నేను షూట్‌కొచ్చాను. షూట్ ప్యాకప్ అయిన తర్వాత మళ్ళీ ఎళ్లి రిసీవ్ చేసుకొని వెళ్తున్నప్పుడు ఆయన ఎందుకో కొంచెం బ్రీతింగ్ కొంచెం కష్టంగా ఇలా తీస్తున్నట్టు అనిపించింది. ఏమైంది డాడీ అన్నా. ఏం లేదు, ఎక్కువ తింటే నాకు అలాగే వస్తది అని చెప్పడంతో సరేలే అని చెప్పి చాలా హ్యాపీగా వెళ్ళి పడుకున్నాం.
హ్మ్.
అంటే ఏదో సినిమా స్టోరీలా అనిపిస్తుంది చెప్తే.
హ్మ్.
ఆయన్ని వీడియోలో ఏం అడిగానంటే, డాడీ నేను రోలెక్స్ వాచ్ గిఫ్ట్ చేశా డాడీకి.
హ్మ్.
ఇది ఎందుకు గిఫ్ట్ చేస్తున్నానంటే ఇన్ని సంవత్సరాలు నా టైం నీ దగ్గర, నీ టైం నా దగ్గర లేదు. బట్ ఇక మీద నుంచి మన ఇద్దరం టైం మ్యాచ్ అవ్వాలి, నీ టైం నువ్వు నాకు ఇవ్వాలి అని చెప్పి గిఫ్ట్ చేశాను.
హ్మ్.
అని వాచ్ గిఫ్ట్ ఇచ్చాను కదా, ఒక కోరిక నేను కోరుకోనా అని అడిగితే చెప్పు అంటే నాకు నిన్ను హగ్ చేసుకోవాలంది డాడీ అని చెప్పాను.
హ్మ్.
ఆయన కూడా నేను ఒక ఫైవ్ మినిట్స్ హగ్లోనే ఉన్నాం.
హ్మ్.
వీడియో నీకు పంపిస్తాను కుదిరితే చూడు.
హ్మ్.
మా మమ్మీ ఎమోషనల్ అయింది. చిన్నప్పటి నుంచి మేము పడింది తెలుసు కదా, దూరంగా ఉంటూ అలా ఉండేది. మొత్తం అంతా నార్మల్ అయిపోయింది. ఒక థర్టీ ఇయర్స్ మా మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ అన్నీ క్లియర్ అయిపోయి we are too normal. Morning లేచి డాడీకి ఒక కాఫీ పెట్టిద్దాం అండ్ ఇంక మించి మేము మంచి ట్రిప్పులు వెళ్తాం. I plan Goa, అంటే గోవా వెళ్ళిపోవాలి మమ్మీ డాడీని తీసుకొని వ్లాగ్ చేయాలి పేరెంట్స్తో గోవాకి వెళ్తే, అండ్ మమ్మీ డాడీకి కాశీ ట్రిప్ వేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ నైట్ ఓవర్ నైట్ ప్లాన్ చేసుకున్నాను.
ఓకే.
కట్ చేస్తే మార్నింగ్ నేను ఎప్పుడు సెవెన్కి లేచేవాడిని, నైన్కి లేచిన. నైన్ ఓ క్లాక్కి లేచి అలా కూర్చుంటే డాడీకి ఏంటి, డాడీకి బ్రీతింగ్ ఓకేనా అంటే ప్యాంట్ షర్ట్ వేసుకుని డైరెక్ట్ బయటకు వచ్చి గట్టిగా సోఫాలో కూర్చొని నా వల్ల అవ్వట్లేదు హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు.
హ్మ్.
నేనేమనుకున్నా సరే బ్రీతింగ్ ప్రాబ్లం అనేది మేజర్ అలాగే ఉంటుంది, ఏం లేదు ఆయనకి, బీపీ లేదు, షుగర్ లేదు, నథింగ్, నార్మల్.
అంటే అంతకు ముందు వరకు కూడా హెల్త్ ఇష్యూస్ ఏం లేవు. హ్మ్. హ్మ్.
సో హాస్పిటల్కి కూడా వెళ్ళలేదండి నాకు తెలిసి ఇప్పటివరకు.
హ్మ్.
సరేలే ఒక ఇంజెక్షన్ చేస్తే తగ్గుతుంది కదా అని చెప్పి తీసుకొని కార్లో తీసుకొని వెళ్ళాను. పక్కన యూసఫ్గూడలో ఉన్న కొత్త హాస్పిటల్ క్లినిక్ ఏదో తీసుకెళ్ళాను. హాస్పిటల్ తీసుకెళ్ళగానే వాళ్ళు స్ట్రెచ్చర్ మీద తీసుకుని వెళ్ళిపోయి మా మాస్క్ పెట్టేసి ఏదో శంకర్ దాదా జిందాబాద్లో, శంకర్ దాదా ఎంబీబీఎస్లో లాగా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అండి, చెప్పలేము, అడ్మిట్ చేయాలి అవన్నీ చెప్తుంటే నాకు ఎలాగో స్క్రీన్ మీదే ఉన్నాం కాబట్టి మనకి ఇవన్నీ తెలుసు కదా మనకి, వీళ్ళు ఏంటి డ్రామా ప్లే చేస్తున్నారని నా ఫ్రెండ్ వెంకీ అని ఉంటాడు డాక్టర్, తను తనకు కాల్ చేస్తే ఆ డాక్టర్తో మాట్లాడి నరేష్ ఇమీడియట్గా ఇక్కడికి షిఫ్ట్ చేసి మనకు అక్కడ డాక్టర్ అవైలబుల్ ఉన్నాడు, ఆయనతో నేను కమ్యూనికేట్ చేసుకుంటానని చెప్పి అమీర్పేట్ వెల్నెస్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయించాడు.
హ్మ్. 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 హ్మ్.
అక్కడికెళ్ళి జాయిన్ చేసిన తర్వాత వాళ్ళు చిన్న చిన్నగా నన్ను పిలిచి సిట్యుయేషన్ ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ వచ్చారు.
హ్మ్.
ఏంటంటే ఆయనకి ఆర్గాన్స్ అన్నీ one by one, one by one fail అవుతూ వస్తున్నాయి.
హ్మ్.
రీజన్ ఏంటి అంటే మీ daddy full smoker and drink చేస్తారు. మా డ్యాడీకి ఇప్పటి వరకు నాకు తెలిసి డ్రింకింగ్ వాసన ఎలా ఉంటుందో కూడా తెలీదు.
హ్మ్. ఓకే.
ఆల్కహాల్ తాగరు.
ఓకే.
స్మోక్ ఎప్పుడో ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ క్విట్ అయ్యారనమాట.
హ్మ్.
కానీ లోపల ఆర్గాన్స్ పరిస్థితి చూస్తేనేమో మొత్తం డ్యామేజ్ అయిపోయి ఉంది.
హ్మ్.
నేను సిక్స్‌టీన్త్ రోజు సారీ ట్వంటీ ఫోర్త్ రోజు డ్యాడీని అడ్మిట్ చేసిన. ట్వంటీ ఫిఫ్త్ నైట్ వాళ్ళు డాక్టర్స్ పిలిచి ఆహ్, రేపు మార్నింగ్ గాని సిట్యుయేషన్ చెప్పలేమన్నారు. ట్వంటీ సిక్స్త్ ఈవినింగ్‌కి చనిపోయారు.
హ్మ్. ఫస్ట్ టైమ్ అనుకుంటాను. అంటే నువ్వు ఒక ఎమోషనల్ అవుతూ కార్‌లో ఒక వీడియో పెట్టావు కదా! ఏడ్చుకుంటూ.
అప్పటికి సిట్యుయేషన్ అవుతదని తెలీదు.
ఆ! తెలీదు.
నేనెలా నేనే డ్రామా నేనెలా ఉన్నానంటే నా మైండ్ సెట్ డ్యాడీకి ఏంటి ఏదైనా పెయిన్ వచ్చిందంటే మెడికల్ షాప్‌కెళ్ళాలి, పెయిన్ కిల్లర్ ఏసుకోవాలి.
హ్మ్.
గ్యాస్ట్రిక్ వచ్చిందంటే వెళ్ళాలి, మెడికల్ షాప్‌కెళ్ళాలి, ఒక గ్యాస్ టాబ్లెట్ ఏసుకోవాలి.
హ్మ్.
అలా కాదు, ఈయన కొంచెం లేట్ చేయడం వల్ల ఆయనకి తెలిసి నాకు చెప్పట్లేదేమో, చెప్పుంటే ఇంత దూ ఇంత దూరం వచ్చేది కాదు కదా! నాకు చెప్పుంటే ఇంత ఇబ్బంది పడేవాడివి కాదు కదా! అని ఇదిలోనే నేను వీడియో ఆ వీడియో చేశాను నేను.
ఇంటెన్షన్ అనేది. హ్మ్.
పేరెంట్స్‌కి ఏదైనా ఉంటే చెప్పండి పిల్లలకని అంతే చెప్పాను తప్ప ఆయన చనిపోతారని గాని ఆ ఇంటెన్షన్ లేదు నాకు.
అవును. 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 హ్మ్. అవును. అవును.
నేను చెప్పింది ఏంటంటే ఇంత దగ్గరవుతున్న మనిషిని సడెన్‌గా ముందు రోజు నైట్ అంతా హ్యాపీ మూమెంట్స్ ఉండి కాయిన్ ట్విస్ట్ అయినట్టు ఇమ్మీడియేట్‌గా ఇదంతా చూసేసరికి నేను తట్టుకోలేకపోయా.
క్లోజ్‌గా బర్త్‌డే సెలబ్రేషన్స్. అవును.
అండ్ మమ్మీ ముందు నేను బర్స్ట్ ఔట్ అవ్వలేకపోయానన్నమాట.
హ్మ్.
అదంతా సడెన్‌గా కార్‌లో కూర్చోగానే నాకు అనిపించింది.
హ్మ్.
చెప్పాలనిపించింది బేసిక్‌గా.
హ్మ్.
అంటే ఆ టైంలో పేరెంట్స్ ఎలా ఉండేవాళ్ళు? ఎందుకు వాడిని ఇబ్బంది పెట్టడం? లేదా ఇప్పుడు హాస్పిటల్‌కెళ్తే మనకు డబ్బులయిపోతాయి.
హ్మ్.
సో, హాస్పిటల్‌కెళ్ళకుండా వీడికి చెప్పామంటే వీడు ఓవర్ యాక్షన్ చేస్తాడు. పెద్ద హాస్పిటల్‌కి తీసుకెళ్తాడు. బిల్లులు కట్టాల్సొస్తది.
హ్మ్.
ఎందుకు టాబ్లెట్ ఏసుకుందాం. ఇలా ఉంటారు. అలా ఉండొద్దు అని చెప్పి ఆ వీడియో పెట్టాను.
హ్మ్.
ఆ వీడియో పెట్టిన సిక్స్ అవర్స్‌లోనే చనిపోయారు.
యాహ్!
సో నేనేమంటానంటే రీసెంట్ డేస్‌లో నేను ప్రయాగ్‌రాజ్ ఎళ్ళాను.
హ్మ్.
ప్రయాగ్‌రాజ్ కూడా అన్‌ఎక్స్‌పెక్టెడ్ ట్రిప్ అన్నమాట.
హ్మ్.
ఒక అన్న వాళ్ళ గ్యాంగ్ ఎళ్తుంది. ఒక సీట్ ఖాళీ లేకపోయినా నేను వస్తానంటే ఒక ఫ్రెండ్‌ని డ్రాప్ చేసి నన్ను తీసుకొని ఎళ్ళిపోయారు.
తీసుకెళ్లారు. హ్మ్.
వాళ్ళందరూ ఒక forty five to fifty five age group ఉన్న వాళ్ళతో నేను మింగిల్ అవుతూ వ్లాగులు చేసుకుంటూ సరదాగా ఎళ్ళేసొచ్చా.
హ్మ్.
దాంట్లో ఒక ఆయనకి ఆయన పేరు నేను బూబా అని పిలుస్తా. హ్మ్. మణి ఆహ్, పేరు మర్చిపోయాను నేను అన్న పేరు. నేను ఆయన ఆయన అలాగే పిలవడం వల్ల దీపక్, దీపక్ గారు.
హ్మ్.
దీపక్ సీఏ తను. ఇద్దరు కొడుకులు బీటెక్. చాలా మంచి మనిషి. ఆ ఫైవ్ డేస్‌లో చాలా క్లోజ్ అయ్యి మా ఇంటికొచ్చి మటన్ బిర్యానీ తినాలి అది ఇది అని చెప్పారనమాట.
హ్మ్.
ఆయనకి ఆస్మా ఉంది.
హ్మ్.
సో, నడిచినప్పుడు మేము అన్ని కిలోమీటర్స్ నడిచినప్పుడు మాతో చాలా ఎనర్జీగా పార్టిసిపేట్ చేశాడు. కట్ చేస్తే ప్రయాగ్‌రాజ్ నుంచి వచ్చిన టెన్ డేస్‌కి హాస్పిటల్‌లో అడ్మిట్ అయ్యాడు. Twelfth day he is expired.
అమ్మో!
హ్మ్.
ఏంటి అంటే నో రీజన్. ఇప్పుడు మా డ్యాడీకి గూడా ఎవరన్నా వచ్చి ఎందుకు నాన్న చనిపోయారంటే రీజన్ తెలీదు.
రీజన్ తెలీదు. ఫిట్‌గా కూడా ఉన్నారు చాలా.
ఫిట్‌గున్నారు.
హ్మ్.
నన్ను అన్నదమ్ములు అంటారు నన్ను.
అవును. అవును. అవును.
సో, నేను చెప్పేదేంటంటే ఈ రోజుల్లో ఎప్పుడు ఎవరు ఎలా పోతారో తెలీదు.
తెలీదు.
వీడేంటిది చా చాదస్తంగా ఇది మాట్లాడుతున్నాడు అనిపించొచ్చు కానీ, అంటే ఎక్స్‌పీరియన్స్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నా.
చిన్న ఏజ్‌లో చాలా పెద్ద హ్మ్.
సో, లైఫ్‌లో ఏం చేయాలనిపిస్తది, ఏం తినాలనిపిస్తది, ఎలా తిరగ తిరగాలి ఇన్ the sense ఏదన్నా చూడాలనిపిస్తే తిరగాలనుకుంటే హ్యాపీగా తిరిగేయండి, తినేయండి.
హ్మ్. <chuckles>
ఏం చేయాలనిపిస్తే అది చేసేయండి. సో, రేపు చేద్దాం, రేపు చూద్దాం అని మాత్రం అసలు పెట్టుకోవద్దు. ఈ రోజు పని ఈ రోజే ఫినిష్ చేయాలి. అదైతే నేను ఫిక్స్ అయ్యా.
హ్మ్.